नाम कैप्टन प्रवीण डावर है और ऑल इंडिया कांग्रेस कमेटी ने एक कमेटी का गठन करा है जिसका नाम है बांग्लादेश लिबरेशन वॉर कमेमरेशन कमेटी इसके चेयरमैन फॉर्मर डिफेंस मिनिस्टर ए के एंटनी साहब हैं और मैं इसका कन्वीनर हूँ आज यहाँ आने का मकसद ये है कि अभी जो है हम डिस्ट्रिक्ट लेवल पे यह प्रोग्राम मना रहे हैं फिफ्टी ईयर्स सेलिब्रेशन एट द डिस्ट्रिक्ट लेवल एज पार्ट ऑफ दैट प्रोग्राम आई हैव कम ईयर टुडे टू गुंटूर एंड ऑलरेडी वी हैव डन नियरली सेवेंटी सेवन मीटिंग्स इन ऑल ओवर इंडिया सिंस मिड जुलाई अब ये देर इसलिए हुई क्योंकि आप जानते हैं कोविड का सेकेंड वेव आ गया था तो हमारे तीन महीने जो है कम से कम उसमें खराब हो गए तो हमने ये मिड जुलाई में शुरू करा और मिड जुलाई के बाद भी जो होता है हिमाचल प्रदेश उत्तराखंड नॉर्थ ईस्ट में दो तीन महीने जो है बारिशें होती है लेकिन अब जो है हमारा प्रोग्राम जो है जोर जो जो पकड़ रहा है और हमारी उम्मीद है कि अगले महीने यानी नवंबर के मिडिल तक हम डिस्ट्रिक्ट लेवल जो है सब खत्म कर लेंगे प्रोग्राम फिर हम स्टेट लेवल पे हम प्रोग्राम करेंगे तो दोबारा जो है दोबारा मेरा आना होगा और हमारी कोशिश होगी कि जो आंध्र प्रदेश का स्टेट लेवल का प्रोग्राम है ये हमने पीसीसी प्रेसिडेंट के ऊपर छोड़ दिया है चाहे वो विजयवाड़ा में करें चाहे विशाखापट्टनम में करें कहीं भी ये करना चाहेंगे वो कर सकते हैं और आखिर में आखिर में हम 16 दिसंबर को नेशनल लेवल का एक बहुत बड़ा प्रोग्राम जो वो है हम दिल्ली में करना जाने वाले हैं करने जाने वाले हैं अब ये करने का क्या क्या इसका लक्ष्य है देखिए हमारी पार्टी जो है वो बीजेपी की तरह कभी भी कोई सेना की गतिविधि होती है कोई लड़ाई होती है हम उसका बीजेपी की तरह कोई दुरुपयोग नहीं करते हैं We never misuse the victory of Indian armed forces in any war। हमने आज तक नहीं करा हमने सैतालीस अड़तालीस की लड़ाई जीती हमने 1965 की लड़ाई जीती 71 जो हम अभी मना रहे हैं फिफ्टी हमने पाकिस्तान के दो भाग कर दिए ये हमारी सबसे बड़ी जीत हमारी सबसे बड़ी जीत ना केवल आफ्टर 1947, फोर्टी सेवन बट इफ यू टेक दर फाइव थाउजेंड ओल्ड हिस्ट्री ऑफ इंडिया ऐसी भारी जीत इंडिया की कभी नहीं हुई है ऐसी बड़ी उपलब्धि कभी नहीं हुई है सिक्सटीन दिसंबर हम इसको विजय दिवस मना रहे हैं और इस साल वी आर सेलिब्रेटिंग दिफ्टियथ एनिवर्सरी ऑफ विजय दिवस विच शुड नॉट बी कंफ्यूज विद कारगिल विजय दिवस वो एक పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ మీద ఇండిపెండెంట్గా తీసుకురావడంలో శ్రీమతి గాంధీ గారు ప్రపంచంలోనే ఒక ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని బాంగ్లా మాట్లాడేటటువంటి ముస్లింస్ ఆ రోజు ఒక్క కోటి మంది పశ్చిమ పాకిస్తాన్ వాళ్ళ యొక్క అధికారులు పశ్చిమ పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింలు విపరీతమైన ఒత్తిడి వీళ్ళని చంపేస్తూ ఉంటే ఒక్క కోటి మంది శరణార్థులుగా భారతదేశానికి వచ్చారు మూడు కోట్ల మందిని అక్కడి నుంచి పారిపోయేటటువంటి ప్రమాదం జరిగింది ముజిబుల్ రహమాన్ అనేటటువంటి వ్యక్తి దాదాపుగా నూట యాభై సీట్లతో గెలిచినప్పటికి కూడా అధికారం ఇవ్వకపోగా ఆయన ఇబ్బంది పెడతా ఉంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు శాంతియుతంగా మనకున్నటువంటి ఇరుగు పొరుగు దేశాలు కూడా శాంతిగా ఉండాలనేటటువంటి దానిలో సాహసోపేతమైన మెరుపు దాడి జరిపి పాకిస్తాన్ని ఓడించి బంగ్లాదేశ్ అనేటటువంటి దాన్ని విముక్తి చేసినటువంటి చరిత్ర అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర భౌగోళికంగా కూడా బంగ్లాదేశ్ భారతదేశంలో అంతర్భాగంగా ఉంటుంది ఒకవైపు మేఘాలయ ఒకవైపు అస్సాం ఒకవైపు ఒకవైపు బెంగాల్ ఒకవైపు త్రిపురలో మధ్యలో ఉంటుంది కానీ పాకిస్తాన్ ఆ రోజు బలోపేతంగా తీసుకున్నప్పటికీ కూడా దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పెద్ద దేశమైనటువంటి భారతదేశం మీద ఉంది ఇందిరాగాంధీ గారు చేసినటువంటి ఆ సాహసపేతమైన నిర్ణయం ఆ రోజు అపోజిషన్ లీడర్గా ఉన్నటువంటి వాజ్పేయి గారు దుర్గామాతగా శ్లాఘించడం ప్రపంచ దేశాలు అమెరికా లాంటి పత్రికలు కూడా న్యూయార్క్ టైమ్స్ కూడా ఇందిరాగాంధీ గారిని పొగిడింది కానీ ఇవాళ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు యుద్ధం చేయటపోగా ఇవాళ దేశాన్ని దేశభక్తి ముసుకులో ఇవాళ ఉగ్రవాదులు మన సైనికులు చంపుతూ ఉన్నారు మన సివిలియన్స్ని చంపుతూ ఉన్నారు ఇప్పుడు కూడా పాకిస్తాన్ని బూచిగా చూపిస్తాడు చైనాని మనం మన భారత భూభాగా ఆక్రమించుకున్నా కూడా చాటగాక మళ్ళా భారత జాతిని మరి చీల్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది వాళ్ళ దేశభక్తి కాంగ్రెస్ పార్టీ దేశభక్తి అంటే మరి బంగ్లాదేశ్ లాంటి దేశాన్ని భారతదేశంలోనే ఉన్నటువంటి అంతర్భాగంగా ఉన్నటువంటి బంగ్లాయుల్ని కాపాడటం కోసం ఈ యొక్క యాభై సంవత్సరాల చరిత్రని దేశవ్యాప్తంగా ఏకే ఆంటోనీ కమిటీ చైర్మన్గా మరి ప్రవీణ్ డాబర్ గారు కన్వీనర్గా భారతదేశ వ్యాప్తంగా కూడా దేశభక్తి గురించి జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో గుంటూరు రావడం జరిగింది మళ్ళా రాహుల్ గాంధీ ఒక్కడే ఈ దేశంలో ఫండమెంటల్స్ట్ ఎదుర్కొనేవాడు రాహుల్ గాంధీ గారు ఒక్కరే భారతదేశ లౌకికవాదాన్ని కాపాడేవాడు పేదలు దళితులు మైనారిటీలు మహిళలు అన్ని కులాల్లో ఉన్న అవసరమే అందరినీ కూడా కాపాడగలిగిన శక్తి రాహుల్ గాంధీ గారి నాయకత్వం మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఉంది దీన్ని పీకే లాంటి వాళ్ళు మాట్లాడడానికి పీకే ఏ పార్టీ ఇక్కడేమో ఆఖరికి ఒక పార్టీ కోసం పనిచేస్తారు తమిళనాడులో ఒక పార్టీ కోసం పనిచేస్తారు ఆ తర్వాత తెలంగాణలో ఒక పార్టీ కోసం పనిచేస్తారు అంటే ఎక్కడైతే ఆయనకి బిజినెస్ అగ్రిమెంట్ ఉంటే అక్కడ నుండి పనిచేస్తారు కనుక పీకే మాటల్ని పెద్దగా పట్టించుకోవడం లేదు కానీ పీకే గారి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ దేశం పట్ల ఈ దేశ ప్రజల పట్ల రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ఈ దేశంలో ఉన్న లౌకిక శక్తుల్ని ఇష్టపడింది బీజేపీ పరిపాలన చైనా ముందు కొట్టుకుంటూ వస్తే అరవడానికి కూడా ధైర్యం లేని బీజేపీని చూస్తూ ఉన్నాను బియ్యాన్ని ఫ్రీగా అందరికి ఇచ్చే కాలాన్ని చూస్తూ ఉన్నాం చదువులు రక్షణ వైద్యం చివరికి మెడికల్ మెడికల్ టూరిజం కూడా డెవలప్ అయిన పరిస్థితి కాబట్టి ఇక్కడ జరిగిన ప్రతి అభివృద్ధి కాంగ్రెస్ పార్టీనే ఎవరేం మాట్లాడినా సరే చివరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకునే ప్రతి ఒక్కరికి చదువు చెప్పించడానికి ముందుకు వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆరోగ్యాన్ని అందరికీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కస్తూరి బాల్ మోడల్ స్కూళ్ళు నెహ్రూ యువ కేంద్రాల యువత యువకుల దగ్గర నుంచి సెంట్రల్ స్కూళ్ళ వరకు ఏమైనా సరే మాట్లాడచ్చు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కానీ లేక ఈనాడున్న పరిపాలిస్తున్న వాళ్ళ నాయకత్వంలో కానీ ఒక ఇంచి అభివృద్ధి జరగలేదు భారతీయుల కోసం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన రకరకాల కేంద్ర సంస్థలు ప్రజల ఆస్తుల్ని అప్పనంగా వాళ్లకు కావలసిన వాళ్ళకు అమ్ముకోవడం తప్ప ఇంకోటి చేయడం లేదు విమానాశ్రయాలు అవకాశాలు ఆదానికి చివరికి అదాని ఆంధ్రప్రదేశ్గా మారే పరిస్థితిని చూస్తూ ఉన్నాం చివరికి కరోనా టైంలో మనం చావు బతుకుల్లో ఉంటే ఒక ఇరవై ముప్పై మంది ఆస్తులు లక్షల కోట్లుగా పెరిగిపోతాయి చూస్తూ ఉన్నాం చివరికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఆస్ట్రేలియా బొగ్గు గన్నలకు గదాని గారిని తీసుకెళ్తాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆ టాప్ కాపుని తీసుకెళ్తే అక్కడ షూరిటీ ఇప్పిస్తారు దిస్ ఈజ్ ద ఇండియా కాబట్టి డోంట్ కంపేర్ ఎనీ బడి విత్ కాంగ్రెస్ పార్టీ అండ్ కాంగ్రెస్ పార్టీ రోజు ఎవరైనా కానీ మాట్లాడుతున్నా అంటే వాక్స్ వాక్స్వాపే కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అమలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తామనే వాళ్ళు బీజేపీ వాళ్ళు వాళ్ళ నమ్మడం కాదు వాళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఎంతో కాలం ఉండదు ఒక సవాల్ ఈ రోజునే బహుశా నిన్నటి జరుగుతూ ఉంది ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీటింగ్ కర్ణాటకలో ఏమి రాష్ట్ర దేశంలో ఉన్న దళితుల పైన దాడులు బలహీన వర్గాలపైన తాడులు ఇప్పుడు ఒక్కటి అధికార ప్రతిపక్షాలకి మాతో కలిపి ఒకటి చెప్పాలనుకుంటా ఉన్నాం ఈరోజు మాదక ద్రవ్యాల రవాణా ఇక్కడ సాగింది పోలీసులే పట్టుకున్నారు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళందరినీ కూడా తక్షణం గుర్తించి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి బుకాయింపు మాటలు అవసరం లేదు అది తెలంగాణ పోలీసులైనా ఆంధ్ర పోలీసులైనా కర్ణాటక పోలీసులైనా ఈ భారతదేశ పోలీసు గుర్తు గుర్తుపెట్టుకోవాలి పిల్లల భవిష్యత్తుతో ముడిపడి ఉన్న ఈ అంశం దేశ భద్రతతో ముడిపడ్డ ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి తప్పించుకొని నెపాణ్యంగో బిందికి నెట్టే ప్రయత్నం కాకుండా చిత్త చిత్తో పనిచేయమని కోరుతా ఉన్నాం రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ వ్యవస్థలు పనిచేయమని ఉన్న హితవు చెప్తా ఉన్నాం ఇంకేనా బస్ ఓకే